హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజైతే ఇడ్లీకి వేసానండి నేను. ఇడ్లీ పిండి 1 కిలో రవ్వకు వచ్చేసి 250 గ్రాముల పప్పు అయితే చాలా బాగుండిద్ది, స్మూత్నెస్ వచ్చిద్ది. చూడండి ఎలా ఉందో పిండి కరెక్ట్గా ఉంది. ఈ విధంగా ఉంటే ఇడ్లీ చాలా మృదువుగా వచ్చిద్దండి. ఈరోజైతే క్యారెట్తో ఇడ్లీ చేస్తున్నాను. దీనివల్ల చాలా బలాన్ని అయితే ఇస్తుంది క్యారెట్ మనకి. అప్పుడప్పుడు ఈ విధంగా క్యారెట్ ఇడ్లీ కూడా చేసుకొని తింటే చాలా శక్తిని ఇస్తుందండి మనకు, చాలా మంచిది. పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఇలా పెట్టొచ్చు, చాలా బాగుండిద్ది, టేస్ట్ కూడా ఉండిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఇడ్లీ పాత్ర అయితే తీసుకొని ఒక 2 గ్లాసుల నీళ్ళు అయితే అందులో వేసుకుంటున్నాను. నీళ్లు వేసుకున్న తర్వాత ప్లేట్స్ ఉన్నాయి కదా, అవి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. అందులో ఒక చిటికెడు ఆయిల్ అయితే వేసి కొంచెం నీట్గా అప్లై చేస్తున్నాను. ఈ విధంగా అప్లై చేసుకోవడం వల్ల ఇడ్లీ అనేది మృదువుగా వచ్చిద్ది, విరగకుండా. నేను ఎప్పుడు ఇలాగే చేస్తానండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా చేసి ఇడ్లీ మాత్రము చాలా నీట్గా వచ్చిద్ది, ఎగుడు దిగుడు లేకుండా. ఇడ్లీ పిండి వేసుకున్న తర్వాత క్యారెట్ తురుము పక్కన పెట్టుకున్నాను. ఆ తురుము అందులో దాని మీద చల్లితే పల్చగా చాలా బాగా ఉడికిపోయింది ఇడ్లీతో పాటే క్యారెట్ కూడా. చూడండి, ఒక 2 క్యారెట్లు అయితే తురిమి పక్కన పెట్టుకున్నాను. ఎంత బాగుంది అసలుకి, పొడి పొడిగా అది కొంచెం పల్చగా అయితే చల్లుతున్నానండి. చాలా ఆరోగ్యవంతమైంది, ఈ విధంగా చేసుకొని తినండి. నాకు తెలీదు ముందు, మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చెప్పింది, అందుకని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నాను. మా పిల్లలైతే బాగా ఇష్టంగా తిన్నారు. అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టుకోవచ్చు ఇంట్లో వాళ్ళకి. ఈ విధంగా 2 ప్లేట్లు అయితే ఇలాగే పెట్టానండి ఇడ్లీ. ఒక 2 ప్లేట్లకు వచ్చేసి ముందుగా క్యారెట్ తురుము వేసుకున్నాను. వేసుకున్న తర్వాత పైన ఇడ్లీ పిండి వేశాను. అలా కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఎలాగైనా ఇడ్లీ పిండి వేసుకున్న తర్వాత వేసుకోవచ్చు, లేదంటే ముందుగానే క్యారెట్ వేసేసి తర్వాత ఇడ్లీ పిండి వేసి కనుక అలాగైనా చేసుకున్నా బాగుంటుంది. మీ ఇష్టం, ఎలా మీ చాయిస్ అది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే ఒక లైక్ కూడా చేసుకోండి. వీడియో మొత్తము స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎలా చేయాలో మీకు బాగా అర్థమైద్ది. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో ఆ ఇడ్లీ పిండికి ఆ క్యారెట్ అసలు ఎలా ఉందో అసలుకి. ఈ మధ్య సరిగా వీడియోలు చేయలేకపోతున్నానండి, ఇంట్లో వర్క్ బయట వర్క్ చాలా ఎక్కువగా ఉంటుంది, అందువల్ల చేయలేకపోతున్నాను. అలా అని నా వీడియోస్ చూడకుండా ఉంటారేమో, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, వీడియో మాత్రం మిస్ చేయొద్దు. ఈ విధంగా ఇడ్లీ చేస్తుంటే మా ఇంట్లో వాళ్ళు మా మీద ప్రయోగాలు చేయొద్దని చెప్పి నవ్వుకున్నారు. కానీ ఇడ్లీ ఉడికిన తర్వాత తిని చాలా బాగుందమ్మా ఇలాగే చేయన్నారు. పిల్లలు మాత్రం చాలా బాగా ఇష్టపడ్డారు. అప్పుడప్పుడు చేసి పెడితే చాలా మంచిది కాబట్టి వాళ్ళకు కూడా అలవాటు చేయాలి మనము, అందుకని చెప్పేసి చేశానండి.
ఈ విధంగా ప్లేట్స్ మొత్తం అయితే పెట్టేశానండి ఇడ్లీ పిండితో. ఇప్పుడు ఆ గిన్నె స్టవ్ మీద అయితే పెట్టుకొని ఇడ్లీ ఉడికించుకుందాము. ఒక 15 నిమిషాల్లో ఇడ్లీ ఉడికిపోయిద్ది. పొగలు వచ్చేస్తున్నాయండి, ఉడికేసి ఉండిద్ది ఇడ్లీ. చూసేద్దాము. ఉడికిందండి, బాగా స్మూత్గా వచ్చేసింది ఇడ్లీ. ఈ వేడి వేడి ఇడ్లీలో టమోటా పచ్చిమిరపకాయలు వేసి అయితే జీలకర్ర పచ్చడి చేశాను. ఆ పచ్చడి అసలు ఎంత బాగుండిద్దో, ఇడ్లీకి అయితే సూపర్గా ఉండిద్ది. ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియో చేసి చూపిస్తాను ఎలా చేయాలనేది. ఇడ్లీలోకి చాలా బాగుండిద్దండి. ఇడ్లీకి కానీ బోండాల్లోకి కానీ ఆ పచ్చడి చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇడ్లీ అయితే తీస్తున్నాను. ఈ వేడి వేడి ఇడ్లీ ఈజీగా 10 ఇడ్లీలు అయితే తినేయచ్చండి. మీకు ఎంతమందికి ఇష్టం ఇడ్లీ అంటే? మా ఇంట్లో మాత్రం ఇడ్లీ తినేది నేను, మా బాబు. ఇంకా మా ఆయన, మా కూతురు అయితే ఇంకా దోశల మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు వాళ్ళు ఎక్కువగా. నేను, నా కొడుకు మాత్రం ఇడ్లీలు బాగా తింటాము. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇడ్లీ ఎంత బాగుందో అసలుకి. ఆ క్యారెట్ మొత్తము బాగా మెత్తగా ఉడికిందండి. ఒక 15 నిమిషాల్లో బాగా ఉడికిపోయిద్ది, తురుము కాబట్టి ఈజీగా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ ఇడ్లీకి ఆ చట్నీకి సూపర్ కాంబినేషన్, చాలా బాగుండిద్ది. మీరు ఒకసారి ట్రై చేయండి.